శుభాకాంక్షలు. మరియు ప్రతి ఒక్కరి తరపున, మా అందరి తరపున ఊర పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మా నగరంలో ఉన్న ప్రతి ఒక్కరిని సుఖ సంతోషాలతో దేవి ఉంచాలని కోరుకుంటూ, ఇలానే వర్షాలు మంచిగా పడాలని కోరుకుంటూ ఆ దేవిని ఆశిస్తున్నాను. అందరికీ మరొకసారి ఊర పండుగ శుభాకాంక్షలు. జై భవానీ.
ఎందుకు చేస్తారంటే ఒకప్పుడు జనము ఆషాఢ మాసంలో కక్కుడు బయలై చచ్చిపోతుండ్రు. అందు కాబట్టి ఇప్పుడు ఏడాదికి ఒక్కసారి కొత్తగా పోచమ్మలు చేసి ఊళ్ళో కూకుండా పెడితే జనానికి అందరికీ మంచితనం ఉన్నదని ఇప్పుడు కూడా మేము కూడా పాటిస్తున్నాము దేవుళ్ళని. అందు కాబట్టి చేస్తాం.
నా పేరు భూదేవి, కుమార్ గల్లి.
ఎక్కడ ఉంటారు?
చెప్పు.
ఇప్పుడు ఊరవండ ఎందుకు చేసుకుంటారు?
ఇట్లనే మంది అందరు పబ్లిక్ అంతా సంతోషంతో ఉండాలని.
ఎందుకు చేసుకుంటారు?
నువ్వు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు?
ఇప్పుడు నేను చూడబట్టి అయితే నలభై నలభై కంటే ఎక్కువ.
అంటే దేనికోసం చేసుకుంటారు ఊరవండ?
ఇక అది ఏ కోసం చేస్తాం మనసులో
మనుషుల కోసం, పశువుల కోసం. పశువులు చచ్చిపోతుండే, మనుషులు చచ్చిపోతుండ్రి.
అంత అందరు సంతోషంతో ఉండాలని.
అందు కాబట్టి మా పెద్దలు ఓలు చేసిండ్రు ఈ పండుగ మాకు తెలియదు, కానీ వాళ్ళని పట్టుకొని మేము చేస్తున్నాం స్వామి, అంతే.
హాయ్ అండి, నా పేరు శ్రీలత. ఈ ఊరు పండగ నేను చిన్నప్పటి నుండి చూస్తున్నాను. అసలు ఎంత అంటే ఈ వర్షాకాలంలో ఎటువంటి వ్యాధులు రాకుండా అందరూ హ్యాపీగా, ఆరోగ్యంగా, సుఖశాంతులతో ఉండాలని అమ్మవారిని మనం పూజించాలి. ఇది చాలా ఫేమస్. అందరూ మొక్కండి, నమ్మండి, ఇది నిజమే, అబద్ధం కాదు. అమ్మ చల్లని దీవెన అందరిపై ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
అందరికీ ఊరవంటగా శుభాకాంక్షలు.
అందరికీ ఊర పండుగ శుభాకాంక్షలు.
అందరికీ ఊర పండుగ శుభాకాంక్షలు.
ఇప్పుడు దాదాపు మేము లెవెన్ నుండి వెయిట్ చేస్తున్నామండి అమ్మవారి కోసము. ఆల్మోస్ట్ వచ్చిన దేవుళ్ళు ఇంకా తొట్లే రావాలి, తొట్ల కోసం వెయిట్ చేస్తున్నాము. చాలా హ్యాపీగా ఉంది. ఇయర్లీ వన్ టైం ఇలా సెలబ్రేషన్ చేసుకోవడం చాలా హ్యాపీగా ఉంటుంది. మా ఫ్రెండ్స్ తోటి అందరితోటి కలిసి మేము ప్రతి ఇయర్ ఇలానే స్పెండ్ చేస్తాము. We happy, చాలా హ్యాపీగా ఉంది మాకు. ఈ పండగ అంటే మాకు చాలా ఇష్టం. ఊర పండుగ, అమ్మవారి దీవెన ఉండాలి అందరికీ.
ఇప్పుడు కాసేపట్లో తొట్ల కూడా ఇప్పుడు కాసేపట్లో తొట్ల వస్తుంది, దానికోసం మేము వెయిట్ చేస్తున్నాం.
అవును, కాసేపట్లో తొట్ల కూడా వస్తుంది, వెయిట్ చేస్తున్నాం. వర్షం పడంగా కూడా మేము వెయిట్ చేస్తున్నాం.
పంటలు బాగా పండాలని అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
ఓకే.
ఈ వర్షం వలన అన్ని పంటలు చాలా పండితే మేమందరం సంతోషంగా ఉంటాం, అందరం బాగుండాలి.
కంటిన్యూషన్ నడుస్తుంది.
మీరు ఊరు పండుగ అనేది ఎప్పటి నుంచి?
నేను చిన్నప్పటి ఊర పండుగ ఎందుకంటే ఈ చె- చెడు వాతావరణం, వర్షాలు పడతాయి, రోగాలు వస్తాయి, నొప్పులు ముసలోళ్ళకి కానీ పెద్దోళ్ళకి కానీ పాడి పంటలు కానీ అన్నీ బాగుండాలి, అందరం బాగుండాలి, ప్రజలు బాగుండాలా అని చెప్పేసి అమ్మవారి కోపం మీద ఉంటుంది కాబట్టి శాంతి రూపం చేసుకోవడానికి కోసం అమ్మవారికి శాఖలు ఎక్కియడం కానీ, బోనాలు తీసుకెళ్ళడం కానీ, అక్కడ అమ్మవారికి చూపిస్తే ఆ చల్లని త- చల్లని తల్లి కదా ఆమె, అన్ని విధాలుగా చల్లగా శాఖ వేసి ఆమెకు ఏది సమర్పించాలనో కొందరు ఏడాలు పోస్తారు, కొందరు ఎవరి స్తోమత బట్టి వాళ్ళు చేసుకుంటారు దాన్ని. దాంట్లో ఏం లేదు. పులిహోర, పరమాన్నము, ఆ, పచ్చటన్నము, శాఖ అందులో అంటే కొందరు చింతపా చారు పోస్తారు, కొందరు కళ్ళు శాఖ పోసుకుపోతారు, ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేసుకుంటారు. కాకపోతే అమ్మవారు మనల్ని కరుణించాలా, పాడి పంటలు మంచిగా ఉండాలా, వర్షాలు పడాలా, మంచిగా అందరం మంచిగా ఉండాలా. మెయిన్ ఏంటంటే కాన్సెప్ట్ అందరూ ఆరోగ్యంగా ఉండాలా, ప్రజలంతా ఆరోగ్యంగా ఉంటేనే కదా మనం అంత మంచిగా ఉంటేనే ఆ చల్లని తల్లి కన్ను చూపు పెట్టాలంటే మనం ఆమెకు శాంతిని చేసుకోవాలి. శాంతి చేసుకుంటే అందరినీ కూడా ఒక కన్ను పెట్టి చూస్తుంది కాబట్టి జై ఎల్లమ్మ తల్లికి.
ఎల్లమ్మ తల్లికి జై.